ప్రపంచవ్యాప్తంగా సినీ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న Baahubali the conclusion theatrical trailer గురువారం ఉదయం 10 గంటలకే వచ్చేసింది. సాయంత్రం 5 గంటల సమయానికి తెలుగు Trailer ను కోటి మంది వీక్షించడం విశేషం. దీనిని బట్టి రెండో పార్ట్ కోసం అభిమానులు ఎంతగా ఎదురు చూస్తున్నారో అర్థమవుతుంది. ఒళ్ళు గగురు పొడిచే కోటగోడలు, ఎత్తైన ప్రాకారాలు, కొండలు, నదులు, ప్రవాహ జరులతో Trailer వైభవంగా ఉంది. అమరేంద్ర Baahubali అను నేను అశేషమైన మాహిష్మతి ప్రజల ధన, మాన, ప్రాణ సంరక్షకుడిగా ప్రాణత్యాగానికైనా వెనుకాడబోనని రాజమాత శివగామిదేవి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అంటూ ప్రారంభమయ్యే Trailer ఆద్యంతం విజువల్ వండర్గా హాలీవుడ్ చిత్రాలకు ధీటుగా నిలిచింది. ఏప్రిల్ 28న సినిమా విడుదలయ్యేలోపు ఈ Trailer ఎన్ని రికార్డులు సృష్టిస్తుందో చూడాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ వీడియో క్రింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. లేదంటే ఇక్కడున్న QR కోడ్ని మీ మొబైల్ లేదా ట్యాబ్ నుంచి QR code reader app ద్వారా స్కాన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.